రాయదుర్గంలో ఉన్న మల్కం చెరువు కట్ట మైసమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం మూడు రోజుల పాటు వేదశాస్త్ర పండితులచే అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుందని గ్రామస్తులు తెలిపారు. రాయదుర్గం బస్తీ ప్రజలు ఈ సందర్భంగా భక్తులకు ఒక విజ్ఞప్తి చేశారు. భక్తులు, గ్రామస్తులు, పెద్దలు, చిన్నలు అధిక సంఖ్యలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులై ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండేలా అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకున్నారు. అదేవిధంగా అమ్మవారి ఆలయ నిర్మాణం కోసం కృషి చేసిన ఆర్డీఓ, కలెక్టర్, ఎంఆర్ఓ, పోలీసు ఉన్నతాధికారులు, సిబ్బందికి రాయదుర్గం ప్రజలు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
రాధా కట్టమైసమ్మకి. గతంలో ఈ యొక్క జాగా అనేది మా సేన్లు ఉండే. ఇక్కడ నుండి ఇవన్నీ రాయదుర్గం వాళ్ళు మా సేన్లు, ఓరియో కాదు, దర్గా రాయదుర్గం రాయదుర్గం వాళ్ళ అన్ని. కాకపోతే ఏమైపోయిందంటే ఇక్కడ మసీద్ అనేది లేకుండే అది మసీద్గా క్రియేట్ చేసి మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు వాళ్ళ అండర్లో ఉండే. మొత్తం గోడలు కట్టేసి గోడలు కట్టేసి మొత్తం ఉన్న రాళ్ళు రప్పలు పెద్ద కొండలు ఉంటాయి. ఆ కొండల మధ్యలో మొత్తం వీళ్ళు కంపౌండ్ వాళ్ళు వేసేసుకున్నారు. వేసుకున్న తర్వాత అక్కడ ఎదురుగా ఉన్నటువంటి కట్టమైసమ్మ గుడి, ఆ కట్టమైసమ్మ గుడి మొత్తం వర్షాలు వచ్చి రోడ్లకు అయిపోయింది. అప్పుడంటే రోడ్లు లేకుండే ఏం లేకుండే చేనులకు వస్తుండే, గుడి ఉండే, మొక్కుతుండే, అయిపోతుండే. ఈ రోడ్డు పాపులేషన్ పెరిగిన తర్వాత రోడ్లు రావడము, రోడ్లు బండ్లు పోవడము, ఇవన్నీ పెద్దగా అయిన తర్వాత మొత్తం గుడి అనేది మొత్తము ధర్మాన్ని కాపాడలేకపోతున్నారు, మొత్తం నీళ్ళలో మునిగిపోతుంది. ఆ టైంలోనే మేము గ్రామస్తులం అందరం మాట్లాడుకొని ఆ రోజు ఏం చేసినాము, వచ్చి గుడి పెడదామని చెప్పి డిసైడ్ అయింది. డిసైడ్ అయితే జాగా ఏడుంది, జాగలేదు. ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా ఆడ కట్టేస్తాము, కానీ మళ్ళీ ఫ్యూచర్లో పెద్దగా అవుతుంది, మా పిల్లల పిల్లల పిల్లలు పెరిగేటాక పెద్దగా అయిపోతుంది, జాగా సరిపోదు. అయితే ఇది గవర్నమెంట్ జాగా ఉంది, ఇది ఎవరిదో కాదు, దర్గా ఎవరు చెందాలి, రాయదుర్గం గ్రామస్తులకు చెందాలి. అట్లా అని చెప్పి ఇక్కడ కంపౌండ్ వాళ్ళు ఉంటే ఆ కంపౌండ్ వాళ్ళలోకి అందరం వచ్చి గ్రామాలు మొత్తం వచ్చి ఆ రోజు ఈ యొక్క గుడి కోసము ఇక్కడ వచ్చి మేము గుడి స్థాపించినాం. ఫస్ట్ చిన్నగా ఆ రాళ్ళకి వచ్చి నడవలేని పరిస్థితి నడవలేని పరిస్థితిలో ఉన్న పెద్ద పెద్ద గుండెల గుట్లకి వచ్చి ఆ రోజు మేము ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠింప మనం చూస్తాం ముక్కోటి దేవతలు, ముందుగా పిలిచిన దేవతలు ఎవరు ఉంటారు? ఊరపోచమ్మ, కట్టమైసమ్మ, దుర్గామాత, కాళీమాత, ఇట్లా అందరు గ్రామ దేవతలు. ఈ గ్రామ దేవతలు అందరూ కలిసి ఆ రోజు మాకు శక్తిని ఇచ్చారు. ఒక గుడి నిర్మించాలంటే మామూలు పని కాదు, ఎవరితోనో ఒకరితో మొదలవుతుంది. అది మా రూపంలో వచ్చి మమ్మల్ని కాపాడింది, మమ్మల్ని తీసుకొచ్చింది మాత, తీసుకొచ్చింది గుడి నిలబెట్టడం నిలబెట్టినాం. ఈ రోజు గుడి నిలబడి.